అయ్యా, నీ ప్రేమను, అయ్యా, నీ కృపను చూపించే సేవను ప్రభా ఇక్కడికి నాయనా మీరు తీసుకొచ్చినందుకు వందనాలు. ఇదిగో తండ్రి నాయనా, కల్వరి స్వస్థ ప్రార్థనాలయం మందిరము మరొకటి కట్టుటకు తండ్రి, మీ దాసులకి తండ్రి నాయనా, అయ్యా, మాకు ఇచ్చినందుకు దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ మందిరములో ఎంతమంది తండ్రి వాళ్ళ కష్టార్జితము నాయనా వేస్తున్నారు, ఎంతమంది వచ్చి పని చేస్తారో ప్రభా, వారందరూ కూడా దీవించబడాలి తండ్రి, వందనాలు. ఇదిగో ఈ మందిరం కొరకు, మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ దీవించబడాలి తండ్రి, వందనాలు. ముఖ్యంగా తండ్రి, మందిరం కొరకు స్థలము, అయ్యా, మినిస్ట్రీ కొరకు ఇచ్చిన తండ్రి నాయన సహోదరులను ప్రభా బలపరచండి, స్థిరపరచండి. తనకి కావాల్సిన ప్రతిదీ ప్రభా మీరు ఇచ్చి సహాయము చేయమని, ఇదిగో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ప్రార్థన చేసి పునాదేస్తుండగా మహిమ, ఘనత, ప్రభావం మీరు మాత్రం తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. యేసు మహారాజుకి జై. యేసు మహారాజుకి జై. యేసు మహారాజుకి
జై.
పట్టు, పట్టు. తీస్తా, తీస్తా. నేను వాట్సాప్ చేస్తా.
పరిశుద్ధాత్మ నామములో ఈ స్థలాన్ని, మందిరానికి, కల్వరి స్వస్థ ప్రార్థనాలయానికి రిజిస్టర్ చేస్తున్నాము తండ్రి. ఆమేన్ అనండి. ఆమేన్. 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 యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం.